Good evening D S C aspirants, welcome to Radhika D S C classes. ఈరోజు ఒక psychology లో ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఉంది కదా, ఫైవ్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం టెట్లో చదువుకున్నాం. ఇండివిజువల్ డిఫరెన్సెస్, లెర్నింగ్, పర్సనాలిటీ అంటే మూర్తిమత్వం. తమ్నేల్ చూసే ఉంటారు. పర్సనాలిటీలో ఈరోజు కొన్ని బిట్స్ అయితే చేద్దాం. ప్రతిరోజు అకాడమీ బుక్ నుంచి మనం బిట్స్ చేద్దాం, ఓకేనా? పర్సనాలిటీలో nature, characteristics, theories, personal theories of personality, factors of personality ఉన్నాయి కదా టాపిక్స్. మనం ఈరోజైతే కొన్ని బిట్స్ కవర్ చేద్దాము. తెలుగులో చూడండి, తెలుగులో ఒకసారి సిలబస్ నేను మొత్తం ఒకసారి చేశాను చూడండి. స్వభావం, లక్షణాలు, వ్యక్తిత్వ సిద్ధాంతాలు, వ్యక్తిత్వ కారకాలు ఇవి ఉన్నాయి కదా. అయితే నేను ఈరోజు ఈ టాపిక్ నుంచి బిట్స్ చేద్దామని మీతో మీకు చూపించి చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇది మన ఏపీ రిలీజ్ చేసిన బుక్కు. ఇది ఇదేమో ఓల్డ్ బుక్ psychology, చాలా మంచి బుక్ ఇది. అసలు మొత్తం దీనిలోనే కవర్ అవుతుంది. ఇది తెలుగు అకాడమీ హైదరాబాద్ అని కాదండి, మొత్తం కవర్ అయిపోతుంది. ఈ బుక్ ఉన్నా చాలు, మొత్తం మార్క్స్ అయితే ఎక్కడికి పోవు. సో చూడండి, పర్సనాలిటీలో బిట్స్ ఒక్కొక్కటి చదవడం కంటే కొన్ని బిట్స్ ఆన్సర్ డైరెక్ట్ అంటే నేను ఒకసారి చేశాను, మీకు కూడా మీతో చేద్దామని నేను చూపిస్తున్నాను చూడండి. పర్సనాలిటీ అనే ఇంగ్లీష్ పదం ఈ పదం నుంచి వచ్చింది. పర్సోనా ఏ ఇంగ్లీష్ పదం అనే పదం పర్సోనా అనే ఇంగ్లీష్ పదం నుంచి వచ్చింది. పర్సోనా అనేది ఏ భాషా పదం? ఎక్కువ మనకి ఏ భాషా పదం అంటే ఎక్కువ లాటిన్ నుంచి వస్తాయి. సో ఇది లాటిన్ భాష నుంచి వచ్చింది. నెక్స్ట్, అసలు పర్సోనా అంటే ముసుగు, ముసుగు ధరించడం అనమాట. పర్సోనా అంటే ముసుగు. లోతు, బరువు, ఇక్కడ కూడా ముసుగు అని ఇచ్చారు కాబట్టి ఇలా వస్తే కాంట్రవర్సీ. ఇది ఇది రెండు కరెక్టే. ఓకే, వ్యక్తిలోని సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతుల్నే మూర్తిమత్వం అని చెప్పింది. సమగ్ర నిర్వచనం ఇచ్చిన సమగ్ర అని వస్తే మాత్రం అసలు కళ్ళు మూసుకుని మనం ఆల్పోర్ట్ అని పెట్టేసుకోవచ్చు. ఆల్పోర్ట్ నిర్వచనం ఒకసారి చూస్తే మనకు చూడండి, ఇదిగోండి ఓల్డ్ psychology బుక్లో మనిషి ప పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపకరించే ప్రత్యేకమైన అనువైన విస్తృతమైన శారీరక మానసిక రీతులనే మూర్తిమత్వం అంటారు. ఓకేనా? పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం శారీరకంగా కానీ మానసికంగా కానీ ఈ రీతుల్నే అంటే వీటినే మూర్తిమత్వం అంటారు. ఓకే, నెక్స్ట్ మీకు ఎందుకు అకాడమీ బుక్ చూపిస్తున్నా అంటే మీరు మర్చిపోకుండా ఉంటారని. ఐజెక్ ఇతను ఏం చెప్పాడంటే సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులు అనే పదాలు వచ్చినాయి అనుకోండి, ఐసెంక్. ఓకే, ఇంకా లెవిన్ సమగ్రమైన సంపూర్ణమైన సమగ్రమైన సంపూర్ణమైన వ్యవస్థనే మూర్తిమత్వం అంటారు. వాట్సన్ వాట్సన్ ఏం చెప్పాడు? విశ్వసనీయమైన క్రియాత్మకమైన శక్తుల సముదాయం. విశ్వసనీయమైన క్రియాత్మకమైన, చిన్నగా రాశా అంటే మీకు బిట్టు మర్చిపోకుండా ఉంటారండి. విశ్వసనీయమైన క్రియాత్మకమైన శక్తుల సముదాయాన్ని మూర్తిమత్వం అంటారు. నెక్స్ట్, మనిషి పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపకరించే ప్రత్యేకమైన అనువైన విస్తృతమైన శారీరక మానసిక రీతుల్ని మూర్తిమత్వం అంటారు. ఆల్రెడీ చెప్పుకున్నాం దీనికి ఆన్సర్. సమగ్రమైన నిర్వచనం ఇచ్చింది ఎవరు? ఆల్పోర్ట్. డేనియల్ ఏం చెప్పాడంటే, డేనియల్ పరిపూర్ణమైన ప్రవర్తనా రీతులు గుర్తుపెట్టుకోండి. పరిపూర్ణమైన ప్రవర్తనా రీతులు చెప్పిందేమో డేనియల్. ఇక్కడ ఐసెంక్ చెప్పింది సమగ్రమైన వాస్తవన వాస్తవ ప్రవర్తన రీతులు. చిన్న మార్పు ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్, లెవిన్ ఉద్దేశంలో మూర్తిమత్వం అంటే ఏంటి? మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సమగ్రమైన సంపూర్ణమైన అని. ఇదిగోండి, సమగ్రమైన సంపూర్ణమైన అంటే మనం ఇలా చిన్న టా చిన్నగా గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా గుర్తొస్తుంది. ఈ క్రింది వానిలో మూర్తిమత్వ లక్షణం కానిది స్థిరంగా ఉంటుంది, అంచనా వేయవచ్చు, అభ్యసనం అనుభవాల ద్వారా మూర్తిమత్వం ఏర్పడుతుంది, కొన్ని లక్షణాల సముదాయం. ఓకే, లక్షణాల సముదాయం లక్ష ఇది కానిది. మీరు ఆన్సర్ గెస్ చేసి కమెంట్ చేయండి. నెక్స్ట్, వ్యక్తి రూపురేఖలను గురించి వివరించేది, రూపురేఖల గురించి వివరించేది రూప సిద్ధాంతం. లక్షణ లక్షణాలలో వ్యక్తి లక్షణాల గురించి వివరించేది లక్షణాంశ సిద్ధాంతం. ఓకే, వ్యక్తి లక్షణాంశాల ఆధారంగా వివరించే సిద్ధాంతం లక్షణాంశ సిద్ధాంతం, పైన చెప్పుకున్నాం కదా. హిపోక్రటిస్ వ్యక్తుల చిత్తవృత్తుల్ని ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? నాలుగు రకాలు. ఆ నాలుగు రకాలు ఏంటి? ఔత్సాహికులు, పైత్య ప్రవృత్తి కలవారు, శేష్మ ప్రవృత్తి కలవారు, విషణువులు. ఔ వి పైత్య అని పెట్టాను చూసారా? ఓకే, ఈ క్రింది వానిలో ఔత్సాహికుల లక్షణం కానిది. మనం ఎగ్జామ్లో కనిపించగానే ముందు ఏం చేస్తాడంటే లక్షణాలన్నీ వరుసగా రాసేస్తారు, కానిది మాత్రం ఎక్కడో పెడతాడు. ఈ ఫోర్ ఆప్షన్స్లో మనం కానిది అని చూసుకోం, కానీ మనం గుర్తు క్వశ్చన్ చాలా బాగా చదవాలి. క్వశ్చన్ చదివి ఆన్సర్ చేయండి. ఔత్సాహికులు అంటే ఇక్కడ చూడండి, రక్తం తక్కువగా ఉంటుంది, శారీరకంగా బలంగా ఉంటారు, ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకుంటారు, సంతోషంగా ఉంటారు. ఇవన్నీ చూడండి పాజిటివ్గా ఉన్నాయి, కానీ ఇది మాత్రం నెగిటివ్ స్టేట్మెంట్ కనిపిస్తుంది. ఔత్సాహికులుగా ఆల్రెడీ రక్తం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు ఆశాజీవులు, సంతోషంగా ఉంటారు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉంది చూడండి, రక్తం అధికంగా ఉంటుంది, ఆశావాదులు, సంతోషంగా ఉంటారు, త్వరగా సర్దుబాటు చేసుకుంటారు, ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకుంటారు. అది ఏంటి? ఉద్వేగపరంగా అవ్వచ్చు, శారీరకంగా కూడా బలంగా ఉంటారు. నెక్స్ట్, రవి అనే విద్యార్థి క్లాసులో నెమ్మదిగా నిదానంగా ఉండి హోంవర్క్ చేయడంలో సోమరితనాన్ని చూపిస్తే హిపోక్రటీస్ ప్రకారం ఈ పిల్లవాడు ఏ కోవకు చెందుతాడు? నెమ్మదిగా నిదానంగా ఉండటం ఇవన్నీ విషణువు. విషణువు ఎప్పుడు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, మందకొడిగా ఉంటారు. నలుపు విచారానికి సంక సంకేతం కాబట్టి విషణువులు నల్ ఊహాజనితంగా నల్లని పైచ నల్లని పైత్యరసం ప్రవహిస్తూ ఉంటుంది. ఓకేనా? శారీరకంగా కానీ మానసికంగా వాళ్ళు బలహీనంగా ఉంటారు. నెక్స్ట్ పదమూడు పదమూడు నల్లని పైత్యరసం హిపోక్రటీస్ ప్రకారం ఈ క్రింది వారిలో ఎవరిలో కనిపిస్తుంది? ఎవరిలో? ఇప్పుడే చెప్పుకున్నాం, విషణువులో కనిపిస్తుంది. ఔత్సాహికులలో రక్తం అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఓకేనా? శారీరకంగా బలంగా ఉంటారు. శ్లేష్మ ప్రవృత్తిలో శ్లేష్మ శ్లేష్మం అధికంగా ఉంటుంది. సోమరిగా ఉంటారు. ఉద్వేగపరంగా బలంగా ఉంటారు. శారీరకంగా బలహీనంగా ఉంటారు. వీరు ఉద్వేగపరంగా బలహీనంగా ఉంటారు, శారీరకంగా బలంగా ఉంటారు. పైత్య ప్రవృత్తి కలవాళ్ళలో పైత్యరసం, పసుపు రంగు పైత్యరసం ప్రవహిస్తూ ఉంటుంది. నెక్స్ట్, శరీర నిర్మాణాన్ని బట్టి వ్యక్తులను నాలుగు రకాలుగా వర్గీకరించింది క్రేష్మర్. క్రేష్మర్ ఇది గుర్తుపెట్టుకొని నేను ఇక్కడ చిన్న కోడింగ్ ఇచ్చాను. క్రేష్మర్ కాయలను క్రష్ చేశాడు. క్రేష్మర్ కాయలను క్రష్ చేశాడు అంటే ఎన్ని రకాలుగా? నాలుగు రకాలుగా చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వస్తుంది చూడండి. లావుగా, ఉల్లాసంగా, కలుపుగోలుగా, బహిర్వర్తనుడుగా ఉండే వ్యక్తి క్రేష్మర్ ప్రకారం పీసరకాయలు అంటే పొట్టిగా లావుగా ఉంటారు. ప్రాంసుకాయలు అంటే సన్నగా పొడవుగా ఉంటారు. క్రీడాకాయ క్రీడాకాయలు ఎప్పుడూ శరీర దారుఢ్యం ఎక్కువగా ఉంటుంది. అసలు కేసరకాయలు అనేది లేదు కాబట్టి ఇది కాదు ఆన్సర్. ఆన్సర్ ఇది పీసరకాయలు. చూడండి ఇక్కడ టెక్స్ట్ బుక్లో పీసరకాయలు లావుగా ఉల్లాసంగా ఉంటారు, మనం చెప్పుకున్నాం కదా. లావుగా ఉల్లాసంగా ఉండేది పీసరకాయలు. క్రీడాకాయలు శారీరకంగా కండపుష్టితో ఉంటారు, ఆశావాదులు, సర్దుబాటు చేసుకుంటారు. ప్రాంసుకాయలు సన్నగా బలహీనంగా ఉంటారు, సిగ్గుపడుతూ అంతర్వర్తనులుగా నిరావాస నిరాశావాదులుగా ఉంటారు. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూడండి. ప్రవీణ్ అనే విద్యార్థి పరీక్షల్లో తరచూ తప్పుతూ నిరాశకు గురవుతున్నట్లయితే క్రిష్ క్రేష్మర్ ప్రకారం అతడు ఏ కోవకు చెందుతాడు? పీసరకాయల, ప్రాంసుకాయల, క్రీడాకాయల, కీసరకాయల. అసలు కీసరకాయలు లేనప్పుడు మనం దీని గురించి ఆలోచించకూడదు కాబట్టి ఒక బిట్ను వదిలేసేయాలి. ఇక్కడ ఏంటి, తరచూ తప్పులు తప్పులు చేస్తూ ఉంటాడు, నిరాశకు గురవుతూ ఉంటాడు. ఆన్సర్ ప్రాంసుకాయలు అంటే సిగ్గుపడుతూ అంతర్వర్తనులుగా ఉంటారనమాట. నిరాశకు గురయ్యే వాళ్ళు అంతర్వర్తనులుగా ఉంటారు కాబట్టి ఇది ఆన్సర్. పొట్టిగా లావుగా ఉంటారు వీళ్ళ మేధావులు. క్రీడాకాయలు అంటే ఆశావాదులు, ఉభయవర్తనులు.
కండపుష్టితో ఆశావాదులుగా సర్దుబాటు తత్వం గలవారు క్రేష్మర్ ప్రకారం ఏ రకానికి చెందినవారు? క్రీడాకాయులు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. శరీర ఆకృతిని బట్టి వ్యక్తులను మూడు రకాలుగా వర్గీకరించింది షెల్డన్. చూడండి, నేను ఇక్కడ చిన్న కోడింగ్ ఇచ్చాను. షెల్డన్ షేప్స్ అంటే గుర్తు పెట్టుకుంటాం. మనకి ఎగ్జామ్కి వచ్చేపటి అక్కడ వాడు శరీరాకృతిని అంటున్నారా లేకపోతే ఫ్రాన్స్ కాయలో ఈ కాయ ఈ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం కాబట్టి. స్థూలకాయలు లక్షణం. స్థూలకాయలు ఎలా ఉంటారు? ఉల్లాసంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి స్థూలకాయల లక్షణం ఏంటి? లావుగా కొవ్వుతూ ఉంటారు, సాంఘిక పరివర్తన కలిగి ఉంటారు, కలుపుగోలుగా ఉంటారు, సన్నగా ఉంటారు. ఆన్సర్ ఇది ఇది. నెంబర్ టూ, సురేష్ అనే విద్యార్థి చదువులో అనేక ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందుకు కొనసాగుతున్నట్లయితే షెల్డన్ ప్రకారం విద్యార్థి ఈ క్రింది రకానికి చెందినవాడుగా చెప్పవచ్చు. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ఆత్మవిశ్వాసం గలవాళ్ళు ఎవరు? దీన్ని మీరు గెస్ చేయండి. నేను ఇక్కడ ఆల్రెడీ కొన్ని రాశాను, గెస్ చేసి కమెంట్ చేసి చెప్పండి. స్థూలకాయలు అంటే ఉల్లాసంగా సంతోషంగా ఉంటారు, సాంఘిక పరివర్తనతో ఉంటారు. మధ్యమకాయలు స్వయం ప్రతిపాదన కలవారు అన్నమాట. లంబకృశకాయలు సున్నిత స్వభావం కలవారు, ఆత్మవిశ్వాసం కలవారు. సూక్ష్మకాయలు అసలు లేదు. కాబట్టి దీని గురించి ఆలోచించకుండా ఈ మూడిట్లో ఏదో గెస్ చేసి నాకు ఆన్సర్ చేయండి. లంబకృశకాయలు లక్షణం కానిది కానిది చూడండి, సన్నగా బలహీనంగా ఉంటారు, సున్నితమైన మనసు కలిగి ఉంటారు, అంతర్వర్తనలుగా ఉంటారు, కలుపుగోలుతనం ఉంటుంది. లంబకృశకాయ లక్షణం అసలు లక్షణాలు ఏంటి? సన్నగా బలహీనంగా ఉంటారు, కరెక్టే. నిరా నిరాశావాదులు కరెక్టే. సున్నితమైన మనస్సు కలవారు, ఇది కరెక్టే. ముభావంగా అంతర్వర్తనలుగా కలుపుగోలుతనం లేకుండా ఉంటారు. ఇది ఇక్కడ ఏమన్నాడు? కలుపుగోలుతనం ఎక్కువగా ఉంటుందన్నాడు కాబట్టి ఆన్సర్ ఇది కానిది అన్నాడు కాబట్టి. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనే అభిరుచిని బట్టి రెండు రకాలుగా వ్యక్తులను వర్గీకరించింది ఎవరు? ఇది గెస్ చేసి ఆన్సర్ చేయండి. ఓకే, క్రేష్మరా, షెల్డనా, యూంగా, స్ప్రేంజర్, స్ప్రాంగ్లర్ అని కూడా అంటారు. యూంగ్ పరివర్ అంతర్వర్తనలు మరియు బహిర్వర్తనలు రకాలే కాకుండా మరొక రకమైన వ్యక్తి వ్యక్తుల గురించి కూడా చెప్పాడు. వాళ్ళు ఎవరంటే ఉభయవర్తనులు. నెక్స్ట్, బహిర్వర్తనలు అంతర్వర్తనల గురించి చెప్పింది ఆన్సర్. విలువల గురించి చెప్పింది స్ప్రాంగ్లర్. షెల్డన్ అంటే శరీరాకృతి గురించి, ఆల్పోర్ట్ అంటే నిర్వచనం ఇచ్చింది అంతవరకే. ఇక్కడ యూంగ్ బహిర్వర్తన లక్షణం కానిది కానిది సాహసాలు ఇష్టపడతారు, చురుగ్గా ఉంటారు, నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఎవరితో కలవరు. కానిది అన్నారు కాబట్టి ఎవరితో కలవరు. బహిర్వర్తనులు అంటే చురుగ్గా ఉంటారు, అందరితో కలిసిపోతారు, వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, సాహసాలను ఇష్టపడతారు. ఇవన్నీ లక్షణాలు బహిర్వర్తనలు. కానిది అన్నారు కాబట్టి ఎవరితో కలవరు. చూసారా ఫ్రెండ్స్, మిగతా బిట్స్ అయితే నెక్స్ట్ నేను చేస్తాను. ఇప్పటివరకు ఈ బిట్స్ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, నాకు కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. షేర్ చేయండి, మళ్ళాంటి ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఓకేనే, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బిట్స్ మీకోసం నేనైతే అకాడమీ బుక్స్ నుంచి చాలా బుక్స్ అయితే తిరగేస్తున్నాను. అకాడమీ బుక్స్ నుంచి మీకు చేస్తాను. Okay, thank you.